ఇప్పుడు ఇంట్లో ఉండే లేడీస్ చాలామంది ఆహ్, బయటికి పోలేక, పిల్లలతో అడ్జస్ట్ అవ్వలేక, ఇంట్లో హౌస్ వైఫ్‌గా ఉండి ఆహ్, సంపాదించుకోవాలి. అంటే బయట డ్యూటీ చేసే వాళ్ళతో ఈక్వల్‌గా, కాంపిటీటివ్‌గా వీళ్ళు ఇంట్లోనే ఉండి సంపాదించుకోవాలంటే ఆహ్, ఏమేం చేస్తే బావుంటుందో నేను ఈ వీడియోలో ఆహ్, బ్రీఫ్‌గా చెప్తాను. ఇప్పుడండి మనకి ఆహ్, చదువుకున్న వాళ్ళనుకోండి హోమ్ ట్యూషన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా గానీ కమర్షియలైజ్ అయిపోయింది. సో, కమర్షియలైజ్ అయిపోయినప్పుడు హోమ్ ట్యూషన్స్ మినిమమ్ ఒక స్టూడెంట్‌కి ఆహ్, చిన్న పిల్లల నుంచి కూడా minimum fifteen hundred to two thousand. So, ఆ విధంగా ఆహ్, మినిమమ్ ఒక మిడిల్ క్లాస్ పిల్లలకి త్రీ థౌజండ్ రూపీస్ ఒకరికి చార్జ్ చేస్తున్నారు ట్యూషన్స్. మీరు బయట ఎక్కడైనా అడిగినా కూడా తెలిసిపోతుంది. సో, అదొకటి ట్యూషన్స్ అకాడమీ పెట్టుకోవచ్చు. తర్వాత మీకు ఇంకా ఏమన్నా అందులోనే బేబీ కేర్ పెట్టుకోవచ్చు. తర్వాత చదువుకోలేని వాళ్ళు, ఇంటర్మీడియట్‌తో, టెన్త్‌తో ఆగిపోయిన వాళ్ళు, లేకపోతే స్టడీస్ డిస్కంటిన్యూ అయిన వాళ్ళు ఇంట్లోనే ఉండి ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనే దానికి వాళ్ళు బేబీ కేర్ రన్ చేసుకోవచ్చు ఇంట్లోనే. కొంచెం మంచిగా సెటప్ చేసుకొని ఇంట్లో పిల్లలకి అనుకూలంగా ఉండే వాతావరణంని ఒక మంచి బ్యూటిఫుల్ డెకరేషన్ అట్లా చేసుకొని బేబీ కేర్ రన్ చేసుకోవచ్చు. సో, ఇంట్లోనే ఉంటూ వాళ్ళు ఇంటి పనులు చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని స్కూల్‌కి పంపించడము, అవన్నీ వంట పని, ఇంటి పని అన్నీ చేసుకుంటూ కూడా బేబీ కేర్ కూడా రన్ చేసుకుంటే మినిమం ఒక పర్ కిడ్‌కి three to five thousand, ఇంకా మోర్ ఎక్కువ టైం ఉందనుకోండి ఇంకా ఎక్కువ కూడా వాళ్ళకి ఇస్తున్నారు. సో, ఇంట్లోనే ఉండి చక్కగా వాళ్ళు నెలకి మినిమం ఒక ఇరవై ముప్పై వేలు సంపాదించుకునే ఫెసిలిటీ ఉంది. సో, హౌస్ వైఫ్స్ బాధపడకుండా డెఫినెట్గా ఈ రెండు ప్రయత్నాలు చేస్తే వాళ్ళు చక్కగా బయటికి వెళ్ళి ఎర్న్ చేసుకోకుండా, బయటికి వెళ్ళడానికి ఇబ్బందిగా పడేవాళ్ళు, బయటికి వెళ్ళడం ఇష్టం లేకుండా ఇంట్లోనే ఉండి చేసుకునే వాళ్ళకి చాలా మంచి గా రన్ పనిచేస్తుంది. ఇంకేం చేసుకోవచ్చు అంటే ఇప్పుడు స్మాల్ స్కేల్గా ఇంట్లోనే చేసుకోవాలంటే ఇంకా కొన్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వంటల్లో ఎక్స్పర్ట్ అనుకోండి, వంట ప్రిపేర్ చేసి దాన్ని స్విగ్గీలోనో ఇంకా వేరే జొమాటో ఈ ప్లాట్ఫామ్స్లో వాటిని అటాచ్ చేసుకొని మీరు ఆర్డర్స్ వచ్చినప్పుడు మీరు ఇంట్లో నుంచే ఇవ్వచ్చు. మీరు మంచిగా టేస్ట్ అండ్ హెల్తీగా మళ్ళీ హైజీన్గా వండారనుకోండి, అప్పుడు మీకు ఎక్కువ ఆర్డర్స్ రావడము ఆ విధంగా కూడా జరుగుతుంది. తర్వాత ఇంకేం చేసుకోవచ్చు అంటే ఇంట్లోనే ఉండి మీరు బట్టలు తెచ్చుకొని కూడా శారీస్ ఫెస్టివ్ సీజన్స్లో శారీస్ కానివ్వండి, లేకపోతే ఇంకేమైనా బట్టలు క్లోత్స్ అవి అమ్మొచ్చు ఇంట్లోనే ఉండి.
తర్వాత ఇంకేం చేయొచ్చు అంటే మీరు ఇంకా ఏమైనా రెడీ చేయడము. ఇప్పుడు కిచెన్ సామాన్లు ఉన్నాయి అనుకోండి, కిచెన్లో మీరు వంటలు ఎక్స్పర్ట్ అయితే పాపడ్స్ తయారు చేయడము, ఇంకా పికిల్స్ తయారు చేయడము, వెరైటీ పికిల్స్ ఉంటాయి. ఇప్పుడు చికెన్ పికిల్, మటన్ పికిల్, ఇంకా ఎగ్ పికిల్స్ ఇట్లాంటివి ఉంటాయి. సో వాటికి మీరు మంచి టేస్ట్గా హైజీన్గా చేస్తే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. వాటికి అవి మీరు సూపర్ మార్కెట్స్తో ఇంకా వేరే ఇతర షాప్స్ వాళ్ళతో కూడా డీల్ చేసేసుకొని కూడా ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కుట్టు మిషన్ రన్ చేసుకొని, ఇప్పుడు ఒక మినిమం బ్లౌజ్కి చాలా కాస్ట్లీ పడుతుంది స్టిచ్చింగ్ కాస్ట్. సో ఇంట్లోనే ఉండి స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళైతే మెషిన్ లేకపోతే మెషిన్ తీసుకొని ఖచ్చితంగా మీరు ఆ బిజినెస్ రన్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఇంట్లోనే ఉండి ఎన్నో రకాల ఎన్నో రకాల సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుని కూడా మీరు హ్యాపీగా మీరు నెల నెలవారీగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో ఇంకా ఇంకేమేమి చేస్తే ఇంట్లో ఉండి చేయొచ్చు నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.